తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇంట్లో వాళ్ళని ఎదిరించలేక తల వంచి మూడు ముళ్ళు వేసుకుంటున్నారు. పెళ్లి ఇష్టం లేకపోయినా పెళ్లి కూతురు అవుతున్నారు. బాజా భజంత్రీలు, బంధుమిత్రుల సందడి మధ్య వివాహం జరిగిపోతోంది. కానీ కలకాలం సాగాల్సిన కాపురంలో కలహాలొస్తున్నాయి. గతంలో ఉన్న ప్రియుడిపై ప్రేమ భర్తను చంపేలా చేస్తోంది. భార్య పిచ్చి చేష్టలు భర్తలకు యమపాశాలవుతున్నాయి. తాజాగా తమిళనాడు జిల్లాలో జరిగిన ఓ ఘోరం చూస్తే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. పెళ్ళై నెల రోజులు కాలేదు. ప్రేమతో పాలివ్వాల్సిన భార్య విషం కలిపిన జ్యూస్ భర్తకు అందించింది. స్మార్ట్గా లేపేయాలని చూసింది. నెల రోజులకే భర్తను ఎందుకు హత్య చేయాలి అనుకుందంటే ఆమె మనసులో ప్రియుడిపై ప్రేమ వెలుగు చూసింది. ప్రియుడిని వదల్లేని ఆమె మూడు ముళ్ళు వేసిన భర్తనే వదిలించుకోవాలని అనుకుంది. కానీ చివరికి జైలుపాలైంది. కడలూరు జిల్లాకు చెందిన కలయరసన్కు జనవరి ఇరవై ఆరున ఓ యువతితో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉన్నారు. కానీ ఆ యువతికి మాత్రం ఈ పెళ్లి నచ్చలేదు. కారణం, అప్పటికే ఆమె వేరొక యువకుడితో ప్రేమలో ఉంది. ఇంట్లో వాళ్లకు కూడా విషయాన్ని చెప్పింది. తల్లిదండ్రులు ససేమీరా అనడంతో తల వంచి తాళి కట్టించుకుంది. పెళ్లి జరిగాక భర్తతో ఉండి ప్రేమించిన వాడిని మర్చిపోతుందని అంతా భావించారు. కానీ ఆమె మాత్రం భార్యాభర్తల బంధానికి తూట్లు పొడిచింది. ప్రియుడితో ఎడబాటును తట్టుకోలేకపోయింది. ఫస్ట్ నైట్ రోజు కూడా అతడితో వీడియో కాల్ మాట్లాడింది. ఆ విషయాన్ని గమనించిన భర్త కలైరసన్ పుట్టింటికి పంపేశాడు. అయితే కొన్ని రోజుల తర్వాత పుట్టింటి వారు మళ్లీ సర్ది చెప్పి అత్తారింటికి పంపించారు. ఇంత జరిగినా ఆమెలో మార్పు రాలేదు. భర్త చనిపోతే తాను ప్రియుడు కలిసి ఉండొచ్చని భావించి ఫిబ్రవరి ఇరవయో తేదీన జ్యూస్లో విషం కలిపి భర్త కలైరసన్కు ఇచ్చింది. దీంతో అతను ఇప్పుడు చావు బతుకుల్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇలాంటి వారు చాలా మంది ఉన్నారు. కొందరి బండారాలు బయటపడుతున్నాయి, కొన్ని బయటకు రావటం లేదు. ప్రియుడి మోజు, వివాహితర సంబంధాలు మోజులో పడి కట్టుకున్న భర్తలను పాడికెక్కిస్తున్నారు. ఇటీవల వరంగల్లో ఏం జరిగిందో చూసాం. జిమ్ ట్రైనర్ కోసం కట్టుకున్న భర్త డాక్టర్ సుమంత్ రెడ్డి హత్య చేయించింది ఆయన భార్యే. ఇలా కొందరు చంపేస్తుంటే మరికొందరు చచ్చిపోయేలా వేధిస్తున్నారు. అందుకే భర్తల బలవన్మరణాలు కూడా దేశంలో పెరిగిపోతున్నాయి. ఇలాంటి ఘటనలు నిత్యకృత్యం కావడంతో పెళ్లి చేసుకోవాలంటూనే కొందరు భయపడుతున్న పరిస్థితి నెలకొందని కామెంట్స్ చేస్తున్నారు.